మీరందరూ ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకోవాలా, మీరందరూ కూడా ప్రశాంతంగా ఈ గ్రామంలో ఉండాలా, మీరందరూ కూడా ప్రశాంతంగా అభివృద్ధిని కోరుకోవాలా, ఈ పట్టణం అంతా అభివృద్ధి జరగాల. మీ మీద రౌడీజము, గూండాయిజము, లేకపోతే రకరకాల బ్లాక్ మెయిలర్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదనే ఆలోచనతోటే నేను, మా ఆలపల్లి నరసింహ గారు, మిగతా పెద్దలు, పట్టణానికి సంబంధించినటువంటి చాలా మందితోటి చర్చించి, అన్ని వర్గాల పెద్ద మనుషులతోటి చర్చించి తర్వాత ఆఖరి నిర్ణయంగా మా శైలజ వెంకటేష్ గారిని దేవరకొండ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నా ఒక్కరి కోసం ఒక్కరి నిర్ణయం కాదు, దేవరకొండ అన్ని కులాల యొక్క ప్రముఖుల వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు, ఆలోచనలు తీసుకున్నాను. ఎవరైతే చైర్మన్ గారు రేపు మీకు అందరికీ అందుబాటులో ఉండగలుగుతారు, ఎవరైతే మీకు అందరికీ రేపు పొద్దునే ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా, మీ వ్యాపారంలో ఏలు పెట్టకుండా, మిమ్మల్ని ఎక్కడమైనా రౌడీజం చేయకుండా, ఎవరైతే ఈ దేవరకొండను ప్రశాంతంగా ఉండగలిగి దేవరకొండలో మీకు ప్రశాంతంగా అభివృద్ధి జరగడానికి సహకరిస్తారో అనే ఆలోచన చేసి ఒకటికి 4 సార్లు 10 సార్లు ఆలోచన చేసి ఇవాళ మా ఆలపల్లి నరసింహ గారు ఒకసారి సర్పంచ్ చేసినారు, నిన్నటి వరకు మున్సిపల్ చైర్మన్ చేసినారు. ఏ ఒక్కరిని కూడా వ్యాపార వర్గాలు కానీ మంచి కానీ చెడు కానీ ఏ ప్రజలను కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఇవాళ ఆనాడు పున్న వెంకటేశ్వర్లు గారు కూడా ఈ దేవరకొండ పట్టణంలో సర్పంచ్గా పనిచేసినారు. ఆయన సర్పంచ్ చేసిన సందర్భంలో కూడా నేను ఆ రోజు జడ్పీటీసీగా ఉండి వారు స్థానిక సర్పంచ్గా ఉన్నారు. ఆయనతో ఒక పార్టీ, నాదొక పార్టీ అయినప్పటికీ ఈ పట్టణంలో ఇప్పుడు చూస్తున్నటువంటి అభ్యర్థులు అందరినీ ఒక్కసారి బేరీ చేసుకోని కోరుతా ఉన్నాను. నేను దేవరకొండ పట్టణ 20 వార్డులో కోరుతలే. నేను దేవరకొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్న చేతులు జోడించి మరొక్కసారి ఈ గ్రామం ప్రశాంతంగా ఉండాలా, ఈ గ్రామం అభివృద్ధి పదంలో ఈ మున్సిపాలిటీ ముందుకు వెళ్ళాలంటే మీరు ఉన్నటువంటి అభ్యర్థుల గుణగణాలను ఒక్కసారి ఆలోచించండి. పున్నా వెంకటేశ్వర్లు గారు ఇవాళ వారి సతీమణి ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా పున్నా వెంకటేశ్వర్లు ఏ గల్లీలో పోయినా ఆలపల్లి వారు ఏ విధంగా అయితే పిలుస్తారో పున్నా వెంకటేశ్వర్లు గారు కూడా సామాన్యుల నుంచి ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పెట్టి పిలిచి మీకు అవకాశం వచ్చినప్పుడు, మీకు అవసరం వచ్చినప్పుడు మీ సమస్యలు పరిష్కరించడానికి వారు ముందుండి మీ ప్రయత్నంలో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.